నెక్స్ట్ ప్రోమోలో ప్రసాదరావు తిరిగి రెస్టారెంట్ కి వెళ్ళగానే వాళ్ళ బాస్ డబ్బులు డిపాజిట్ చేసేసారా అని అడుగుతూ ఉంటాడు. చేయలేదు సార్ అని ప్రసాదరావు చెప్పడంతో మరి డబ్బులేవి అని అడుగుతూ ఉంటారు. ప్రసాదరావు దారిలో పోయాయి సార్ అని చెప్పడంతో వాళ్ళ బాసు ఒక్కసారిగా షాక్ అయిపోతూ నాటకాలు ఆడుతున్నావా నా దగ్గర అని అరుస్తూ ఉంటాడు. అంతలో అదే రెస్టారెంట్ దగ్గర శ్రీకర్ కారు ఆపగానే అవని ఆ రెస్టారెంట్ చూసి కంగారు పడుతూ ఇక్కడ ఎందుకు ఆపావు అని అడుగుతూ ఉంటుంది. హెడేక్ గా ఉంది, కాఫీ తాగాలి అని చెప్పాను కదా, దిగు అని చెప్పేసి దిగుతూ ఉంటాడు. అవని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అందులో ప్రసాదరావుని వాళ్ళ బాసు నువ్వే డబ్బులు మాయం చేసావు, నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని వార్నింగ్ ఇస్తూ ఉండగా నన్ను నమ్మడు సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను సార్ అని ప్రసాదరావు ఆయన కాళ్ళు పట్టుకొని బ్రతిమాలుతూ ఉంటాడు. అందులో శేఖర్ లోపలికి వస్తూ ఉండగా ప్రసాదరావుని శేఖర్ ఎక్కడ చూసేస్తాడో అని భయంతో టెన్షన్ పడుతూ ఇక్కడ వద్దు బావా, వేరే చోటుకి వెళ్దాం అని బ్రతిమాలుతూ అవని కూడా వెనకాలే వస్తూ ఉంటుంది. అయినా కూడా శేఖర్ వినకుండా మాట్లాడకుండా సైలెంట్ గా రా అని చెప్పేసి అంటూ అలా ఎదురుగా చూడగా ప్రసాదరావు వాళ్ళ బాస్ కాళ్ళు పట్టుకుని ఉంటాడు. దాంతో శేఖర్ అవని ఇద్దరు చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉండగా అంతలోనే ప్రసాదరావుని వాళ్ళ బాసు చొక్కా పట్టుకొని పైకి లేపి నిన్ను అని కొట్టబోతూ ఉండగా అంతలో శేఖర్ వెళ్ళి రే నా తండ్రిని కొట్టడానికే చేతుతావరా అని వాళ్ళ బాస్ షర్ట్ పట్టుకో శ్రీకర్ అరుస్తూ ఉండగా నీ తండ్రి అయితే నీ ఇంట్లో భద్రంగా ఉంచుకో, నా దగ్గర పనిచేయడం ఎందుకు, ఈ పనోడికి 10 లక్షలు ఇచ్చి బ్యాంక్ లో వేసి రమ్మని చెప్పడం నాది బుద్ధి తక్కువ, ఇప్పుడేమో డబ్బులు పోయాయి అంటున్నాడు, అయితే 10 లక్షలు 2 రోజుల్లో తీసుకొచ్చి కట్టండి, లేదంటే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఇతన్ని లోపల ఇస్తాను అని బెదిరిస్తూ ఉంటాడు. దాంతో అవని శేఖర్ షాక్ అవుతూ ఉంటారు.